హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. ఇవాళ అయితే మన వీడియోలో నేనైతే క్యాబేజీతో పకోడీ చేస్తున్నానండి. చూడండి, క్యాబేజీలు వీటిని ఇలా సన్నగా తరుక్కోవాలండి. సన్నగా పొడవుగా తరుక్కొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్యాబేజీ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, క్యాబేజీ పకోడీ కోసం నేనైతే ఒక బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలో మనము మొక్కజొన్న పిండి ఫస్ట్ వేసుకోవాలి. చూడండి, 2 స్పూన్ల మొక్కజొన్న పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. చూడండి, హాఫ్ స్పూన్ అయితే కారం వేసుకుంటున్నానండి. ఇదైతే మాకు సరిపోతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు. పావు టీ స్పూన్ అయితే గరం మసాలా వేస్తున్నానండి. అలాగే పావు టీ స్పూను చికెన్ మసాలా, ఒక చిటికెడైతే టేస్టింగ్ సాల్ట్ వేస్తున్నానండి. చూడండి, ఒక చిటికెడైతే కలర్ వేస్తున్నానండి, మంచి కలర్ రావడం కోసము పకోడీ. చూడండి, సాల్ట్ అండి, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నది. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి, ప్రాపర్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా వచ్చింది కదా, కొంచెం లైట్గా వాటర్ పోసుకుంటాను. చూడండి, లైట్గా వాటర్ పోసుకోవాలండి, మళ్ళీ జారుడుగా కాకుండా లైట్గా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మనకు కరెక్ట్ కటెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం పోసుకుంటున్నానండి వాటరు. చూడండి, ఇప్పుడైతే మనము క్యాబేజ్ వేసుకుంటున్నాము. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ మసాలా అంతా క్యాబేజ్కి పట్టే వరకు బాగా కలుపుకోవాలి.
చూడండి, నేనైతే పచ్చిమిరకాయలు కూడా ఒక 6 వేసుకుంటున్నాను. దీనిలో వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి, ఆ మసాలా పచ్చిమిరపకాయలు కూడా పట్టే వరకు. చూడండి, ఈ మాదిరిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని మనం పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసానండి. సో ఈ ఆయిల్ హీట్ అయ్యాక మనమైతే ముందుగా కలిపి పెట్టుకున్న క్యాబేజీది వేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకుందాము. ఒకటి వేసి చూస్తాను, హీట్ అయిందో లేదో తెలుసుద్ది. సో హీట్ అవుతూ ఉందండి, ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాము. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది కదా. సో మనమైతే ఇలాగా పకోడీలాగా ఇలా విడివిడిగా వేసుకోవాలండి ఆయిల్లో. చూడండి, ఇలా కలుపుకుంటూ క్యాబేజ్ పకోడీని మాడిపోకుండా నీట్గా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా అయితే క్యాబేజీ రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ మాదిరిగా అయితే ఉడికింది. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని జాలి గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఇంకొక వాయి వేసుకుంటున్నాను. ఈ మాదిరిగా వేసుకోవాలి. చూడండి, 2 కరివేపాకు రెమ్మలు అయితే వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, కరివేపాకునైతే తీసేస్తున్నాను, లేదంటే మళ్ళీ మాడిపోతుంది. చూడండి, రెడీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని జాలి గిన్నెలో వేసుకోవాలండి. బాగా ఆయిల్లో కుక్ అయిపోయింది. చూడండి, ఇలా వేసుకొని జాలి గిన్నెలోకి వేసుకోవాలండి. అయితే నేను ఈ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు చూసి చెప్తాను. చూడండి, ఒకసారి తిని చెప్తానండి. టేస్ట్ మాత్రం సింప్లీ సూపర్గా ఉందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. Bye.